శ్రీదేవి, చిరంజీవి జంటగా వచ్చిన సినిమాలు చాలా తక్కువ. కానీ ఇద్దరి కాంబోకి మంచి క్రేజ్ మాత్రం ఉండేది. వీరిద్దరూ కలిసి నటించిన జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా ఏ రేంజ్లో హిట్ అయిందో అందరికీ తెలిసిందే. ఈ మూవీ అంటే ఇప్పటికీ క్రేజ్ పోలేదు జనాలల్లో. టీవీలో ప్లే అయితే వదలకుండా చూస్తుంటారు అభిమానులు. ఇలాంటి బ్లాక్ బస్టర్ కాంబో మధ్య ఓ సందర్భంలో గొడవలు వచ్చాయంటే ఎవరైనా నమ్ముతారా? అవును, చిరంజీవి శ్రీదేవి మధ్య మనస్పర్ధలు రావడం వల్ల ఓ సినిమానే ఆగిపోయిందట. ఇంతకీ ఆ సినిమా ఏంటి? మెగాస్టార్ చిరంజీవి, శ్రీదేవి ఈ ఇద్దరి కాంబినేషన్లో కొన్ని సినిమాలు వచ్చినా అందులో అందరూ గుర్తుపెట్టుకునేది ఎప్పటికీ మర్చిపోలేని సినిమా జగదేక వీరుడు అతిలోక సుందరి. ఈ సినిమా తర్వాతే శ్రీదేవికి అతిలోక సుందరి అనే బిరుదు కూడా వచ్చింది. టాలీవుడ్లో చిరంజీవి కంటే ముందే స్టార్డమ్ సాధించింది హీరోయిన్ శ్రీదేవి. ఆమె సినిమాల్లో విలన్ పాత్రలు కూడా చేశారు చిరంజీవి. ఆ తర్వాత జోడీగా వీరి కాంబో సూపర్ హిట్ అయింది. ఎస్పి పరశురాం, జగదేక వీరుడు అతిలోక సుందరి లాంటి సినిమాలు ఈ ఇద్దరి స్టార్స్ని సూపర్ పెయిర్గా మార్చేశాయి. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ లాంటి హీరోల జోడీగా నటించిన శ్రీదేవి ఆ తర్వాత చిరంజీవి, నాగార్జున, వెంకటేష్లతో కూడా జతకట్టింది. ఇక వెంటనే బాలీవుడ్లో అడుగుపెట్టి అక్కడ కూడా ఓ వెలుగు వెలిగింది సీనియర్ తార. ఇదిలా ఉంటే ఓ సందర్భంలో మెగాస్టార్ చిరంజీవికి శ్రీదేవికి మధ్య గొడవలు జరిగి సినిమానే అయిపోయిందట. ఆ సినిమా పేరు వజ్రాల దొంగ. ఈ సినిమాను శ్రీదేవి స్వయంగా నిర్మించాలని ప్లాన్ చేసుకున్నారట. స్టార్ హీరోయిన్గా మంచి పేరు రావడం, చేతి నిండా డబ్బులు ఉండడంతో నిర్మాత అవతారం ఎత్తింది శ్రీదేవి. తనకు ఎంతో ఇష్టమైన తెలుగు సినీ పరిశ్రమలో ఓ మంచి సినిమా చేయాలి అని అనుకుంది. చిరంజీవి హీరోగా సినిమా స్టార్ట్ అయింది కూడా. వజ్రాల దొంగ టైటిల్ కూడా అనౌన్స్ చేశారు. కానీ నిర్మాతగా ఉన్న శ్రీదేవి హీరోయిన్ పాత్రను హైలైట్ చేస్తూ సినిమాను డిజైన్ చేశారట. అయితే హీరోగా ఉన్న చిరంజీవి కూడా తన పాత్ర ఇంపార్టెన్స్ తగ్గకుండా జాగ్రత్తగా అడుగులు వేశారు. ఇక ఈ విషయంలోనే ఇద్దరి మధ్య మాట పట్టింపులు వచ్చినట్లు తెలుస్తోంది. దాంతో ఈ విషయంలో ఇద్దరూ తగ్గలేదట. ప్రత్యక్షంగా ఎదురుపడి తిట్టుకున్నది లేదు, కానీ సినిమా విషయంలో నేను ప్రొడ్యూసర్ అని ఆమె స్టార్ హీరోను కదా అని చిరంజీవి ఎవరూ తగ్గలేదు. దాంతో ఓ పాట షూటింగ్ కూడా జరిగిన తరువాత వజ్రాల దొంగ సినిమా షూటింగ్ ఆగిపోయింది. ఇక ఆ సినిమా ఆ తర్వాత మళ్ళీ పట్టాలెక్కలేదు. అంతేకాదు, శ్రీదేవి కూడా మళ్ళీ ప్రొడ్యూసర్గా సినిమాలు కూడా చేయలేదు. ఇలా చిరంజీవి శ్రీదేవి మధ్య జరిగిన ఓ గొడవల వల్ల సినిమా ఆగిపోయిందని అందరూ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.